Good morning friends, నేను మీ Pavan Kumar. Welcome to our channel Pavan's stories. ఈరోజు ఒక కవితతో మీ ముందుకు వచ్చాను. కవిత పేరు ఇదీ కదా హాయి అంటే. ఏవి రావని గమ్మున ఉండే బుజ్జిరానికి అఆలు ఇఈలు అలా అలా వచ్చేశాయి. నేను ఒక నవ్వు బొమ్మ వేశాను, తను సిగ్గుల మొలకయ్యింది. కూరగాయలు అమ్మబోవట్లేదని దిగాలుగా ఉన్న బామ్మ దగ్గర ఎంతో కొంత కొనేశాను. అలా చేయి తట్టాను, తను చెమ్మగిల్లింది. నిండు ఎండలో రంజన్లు అమ్ముతున్న తాత చెమట కొంతైనా డబ్బును చూడాలనుకుంటోంది. బేరమాడకుండా ఒకటి కొనేశాను. తన చెమట నవ్వేసి గాలిలో హాయిగా కలిసింది. దేశం బరువును భుజాలపై మోస్తూ ఒక చిన్నోడు జెండాలను ఊపుతూ కళ్ళతో కొనమంటున్నాడు. బరువు కాస్త దించాను ఒక జెండాను కొని. ముద్దిస్తూ నవ్వుతూ కదిలాడు. జెండా ఊగింది గాలిలో. నీళ్లు లేక అలమటిస్తున్న చిన్ని పిచ్చుకకు కాసిన్ని నీళ్లు అందించాను. అంతే, రెక్కలు ఊపుతూ ప్రేమగా ఎగిరింది గాలిలో. నే చూసిన హాయిగా కదిలే నవ్వులు ఇవి. అవి శబ్దం చేయవు, కానీ మనసును తాకుతాయి. ప్రేమను మెత్తగా, స్పర్శగా, కన్నీరుగా, నవ్వుగా, ఆత్మీయంగా పంచుతాయి. మనం ఏది ఇస్తే అదే మనకు రెట్టింపు దొరికేస్తుంది. ఆలస్యం ఎందుకు? వెతకండి, పొందండి హాయిగా. Thank you friends. Like చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను మీ పవన్ కుమార్.